ఏంటండి ఇస్కాన్ వాళ్ళు ఏంటి నటు రోడ్డు మీద భగవద్గీత పుస్తకాలు అంటే అమ్ముకుంటూ తిరుగుతున్నారు? నేను దీన్ని ఖండిస్తున్నానండి. ఏమండి, ఇస్కాన్ అనగానే శ్రీకృష్ణ భక్తులండి వాళ్ళు. వాళ్ళకి ధనాపేక్ష అనేది ఉండదండి. కానీ ఏమో ఏం చెప్పగలం, బంగ్లాదేశ్లో వరదలు వస్తుంటే ఈ ఇస్కాన్ వాళ్ళే అక్కడి ప్రజలకి ఆహార పదార్థాలు అందించి వాళ్ళని కాపాడగలిగారు. కానీ వాళ్ళు ఆ ఇస్కాన్ భక్తుల్ని చావ చితకబాది ఆ గురువుగారు, ఇస్కాన్ గురువుగారు కృష్ణదాస్ గారిని జైల్లో పెట్టించారు. అది మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయాన్ని ఖండించారు. ఇది తప్పు, అలా చేయకూడదని ఆయన కూడా ఖండించారు. మరి ఆ ఇస్కాన్ వాళ్ళు ఆ దాడిలో ఒకరిద్దరు తప్పించుకుని మన దేశం వచ్చి మన వాళ్ళ ఆదరణ కరువు అయ్యి ఏం చేస్తాం అని ఈ పుస్తకాలు అమ్ముకుంటూ తిరుగుతున్నారేమో బ్రతుకు తెరువు కోసం. మన దగ్గర ఉంటే పది రూపాయలు ఇచ్చి పుస్తకం కొనుక్కోవాలి, లేకపోతే నమస్కారం పెట్టి ఊరుకోవాలి. అంతేగాని జాలి దయ కరుణ లేకుండా మనకేదో జరుగుబాటు ఉంది కదా అని వాళ్ళకి అలాగే జరుగుతుంది అనుకుంటూ మనం ఆలోచించకూడదు. మనం మంచిగా ఉండాలి. వీలైతే సాయం చేయండి, లేకపోతే ఊరుకోండి. అంతేకాని వాళ్ళని పట్టుకుని అలా దూషించకండి, ఇది తప్పు.